హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. సీనుని రేప్ కేసులో ఇరికించాలని చూసిన చారు తండ్రి చలపతికి షాక్ ఇచ్చారని చెప్పుకోవాలి. ఇంతకు వెంకట్రావుని పోలీసులు అరెస్ట్ చేసి స్టేషన్కి తీసుకువెళ్లారన్న విషయం తెలిసి పద్మ షాక్ అయిపోతుంది. అన్నయ్య, త్వరగా మీరు వెళ్ళి ఎలాగైనా ఆయన్ని బయటకు తీసుకొని రండి, లేకపోతే ఈ విషయం ఆయనకు తెలిస్తే, అన్నయ్యకు తెలిస్తే బాగోదు అని చెప్పి పద్మ బాధపడుతూ ఉంటుంది. ఇకపోతే చారు మాత్రం చాలా కోపంగా, ఏంటి రానా నేను చెప్పిందేంటి, నువ్వు చేసిందేంటి అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది చారు తండ్రి చలపతి పైన. ఇకపోతే ఒక అతను ఫోన్ పట్టుకొని చారు చారు అని చెప్పేసి పిలుచుకుంటూ వస్తూ ఉంటాడు. అటు ఇటు చూస్తూ ఉంటాడు. వెంటనే జానకి బయటకు వచ్చి ఎవరు కావాలి బాబు అని ఈ విధంగా అడుగుతూ ఉంటుంది. నాకు చారు కావాలి, నేను చారు కోసం వచ్చానండి అనగానే, చారు కోసం వచ్చావా అంటే చారు నీకేమవుతుంది బాబు అనగానే, అదంతా పెద్ద కథ చెప్తాను, ముందు నా చారుని చూడాలనుందమ్మా అని అడుగుతూ ఉంటే చారు చారు అని చెప్పి జానకి పిలుస్తూ ఉండగా చారు బయటకు వచ్చేస్తుంది. చారుని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ కూడా. వెంటనే ఇక చారు భర్త అలానే చూస్తూ ఉంటాడు. చారు ఎన్ని రోజులైంది నేను చూసి అని అంటూ ఉంటారు. ఆద్య అలాగే సీను ఆడిన జగన్ నాటకంలో చారు అడ్డంగా బుక్ అయిందని చెప్పుకోవాలి. మరి నిజంగా చారు భర్త తిరిగి రావడంతో చారు భర్త ఆధారాలను తీసుకొచ్చి తనే నా భార్య అన్న నిజాన్ని బయట పెట్టాడు. కాబట్టి చారు పరిస్థితి ఏంటి, అసలు నిజంగా చారుకి ముందే పెళ్ళయిందా, సీనుని కావాలని ఎందుకు పెళ్లి చేసుకుంది, నిజంగా ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇక చారు తండ్రి చలపతి రేప్ కేసులో సీనుని ఇరికించి అమెరికాకు వెళ్లకుండా చేయాలని ప్లాన్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. దానిలో భాగంగానే ఒక అమ్మాయికి డబ్బులు ఇచ్చి మరీ మాట్లాడుతూ ఉంటాడు. నీకు ఎంత కావాలంటే అంత ఇస్తానని చెప్పాను కదా, నువ్వు ముందు నేను చెప్పిన పని సక్రమంగా చేయాలి, ఇదిగో డబ్బు అనగానే, అదేంటి అంతే డబ్బు ఇచ్చారు, ఇంక ఎక్కువ ఇస్తానని చెప్పారు కదా అని అంటూ ఉంటే, నువ్వు చేసేది చాలా చిన్న పనే కదా, పని చేసిన తర్వాత ఇంకా కావాలంటే డబ్బులు ఇస్తాను అని ఈ విధంగా అంటూ ఉంటే, అయ్యో మీరేం మాట్లాడుతున్నారు, పని పూర్తి అవ్వట్లేదు కాబట్టే నేను డబ్బులు అడుగుతున్నాను, అన్నీ సక్రమంగా జరగట్లేదు కాబట్టే ఇలా దీనికోసం ఒప్పుకున్నాను కదా, ఏదైనా ఇబ్బంది పడాలంటే నేనే పడాలి, అందుకే ముందే డబ్బులు అడుగుతున్నాను అని అంటూ ఉంటే, సరేనమ్మా నీకు కావాల్సింది డబ్బు, నాకు కావాల్సింది పని పూర్తవడం, ఇదిగో డబ్బు తీసుకో అనగానే డబ్బులు ఇచ్చి వెంటనే ఇంతకు ఏం చేయాలి అని అంటూ ఉంటే, మళ్ళీ మొదటికి వచ్చావా, నువ్వు నా అల్లుడిని రేప్ కేసులో ఇరికించాలమ్మా అనగానే, అదేంటి సొంత అల్లుడిని రేప్ కేసులో ఇరికించడం ఏంటి అని అంటూ ఉంటే, మా ప్రాబ్లమ్స్ మాకున్నాయమ్మా, మేము చెప్పేది వింటావా లేదా అని ఈ విధంగా చారు తండ్రి చలపతి గట్టి గట్టిగా అరుస్తూ తనని పురమాయిస్తూ ఉంటాడు పని చేయడానికి. ఇక అనుకున్న విధంగానే తను సరే అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంతకు మీ అల్లుడు ఎక్కడా అనగానే అటువైపుగా తిరిగి చూపిస్తూ ఉంటే అప్పుడే సీను ఇక పొలంలోనికి మెడలో తువ్వలో వేసుకుని వస్తూ ఉంటాడు. చూసి, మీ అల్లుడు బాగానే ఉన్నాడు కదా, అయినా మీ అల్లుడిని ఇరికించాలని ఎందుకు అనుకుంటున్నారు, పాపం చూడటానికి చాలా అమాయకంగా ఉన్నాడు అనగానే, అందరూ అమాయకంగానే ఉన్నారు అనుకోవడం కూడా ఇదే కదమ్మా, అయినా మా సమస్యలు మాకుంటాయి, నేను చెప్పింది చేస్తావా లేదా అనగానే, అయ్యో ఎందుకు చేయను, డబ్బులు ఇచ్చారు కదా, నాకు కావాల్సింది డబ్బు, మీకు కావాల్సింది పని పూర్తవడం అంతే కదా అని ఈ విధంగా అంటూ ఉంటే సరే అని చెప్పేసి వెళ్ళిపోతారు. ఇక వెళ్ళిపోయిన తర్వాత ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏది ఏమైనా సరే మీరు చెప్పిన విధంగా నేను చేస్తున్నాను కదా, అలా అని మీరెందుకు ఇలా మాట్లాడుతున్నారు, ముందు వెళ్ళిపోండి అనగానే చలపతి వెళ్ళిపోతాడు. పోలీసులు కూడా పురమాయిస్తారు. పోలీసులు కూడా ఈ విధంగా అంటూ ఉంటారు, ఆ అమ్మాయి అరిచిన వెంటనే మీరు రియాక్ట్ అవ్వండి అనగానే, సరేనండి మీరు డబ్బులు ఇచ్చింది పనిచేయడానికే కదా, ఖచ్చితంగా చేస్తాము, మీరేమీ కంగారు పడకండి అని ఈ విధంగా అంటూ ఉంటే సరే అని చెప్పేసి అంటూ ఉంటారు. సీను వస్తూ ఉంటాడు. పొలంలో అందరూ కూడా పనులు చేస్తూ ఉంటారు. అందరూ కూడా నమస్కారాలు చేస్తూ ఉంటే అందరికీ కూడా నమస్కారం చేస్తూ సీను ఇక పొలంలోనికి వస్తూ ఉంటాడు. అప్పుడే ఇక అల్లుని చూసి వెంటనే తను పని మొదలు పెట్టాలని అనుకుంటూ ఉంటుంది. ఈలోపు వెంకట్రావు వచ్చేసి సీను సీను అనగానే, ఏంటి నాన్న ఇలా వచ్చావు అని అంటూ ఉంటే, ఇల్లు మొత్తం చూశాను రా, ఇల్లంతా తిరిగాను, ఎక్కడా కనిపించలేదు అనగానే, ఎందుకు నాన్న నా కోసం వెతుకుతున్నావు అనగానే, ఇంటి దగ్గర మీ అమ్మని 100 రూపాయలు అడిగాను రా, లేవని చెప్పింది, చీకొట్టింది, అందుకే నీ దగ్గరికి నిన్ను వెతుక్కుంటూ వచ్చాను రా, ఒక 100 రూపాయలు ఇవ్వు అనగానే, పొలానికి వస్తూ ఎవరు డబ్బులు తీసుకొస్తారా నాన్న, నేను కూడా తీసుకురాలేదు అనగానే వెంటనే ఈ విధంగా అంటూ ఉంటాడు వెంకట్రావు. అదేంట్రా ఇంటి దగ్గర పెళ్ళాం చీకొట్టింది, ఇప్పుడు కొడుకువి నువ్వు చీకొడుతున్నావు, చెట్టంత కొడుకుని ఉంచుకొని కూడా 100 రూపాయల కోసం అడుక్కోవాల్సి వస్తుంది, ప్లీజ్ రా నా బాధని అర్థం చేసుకో, నా మీద ఆధారపడి ఆ బ్రాందీ షాప్ ఓనర్ బతుకుతున్నాడు రా అని చెప్పి మాట్లాడుతూ ఉంటే, లేవు నాన్న నా దగ్గర లేవు, వెళ్ళి ఇక్కడే పని చేసుకుని 100 రూపాయలు సంపాదించుకొని తాగు అని చెప్పి సీను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇకపోతే ఎలా రా మీతో ఎలా, ఇంటి దగ్గర చూస్తే భార్య 100 రూపాయలు ఇవ్వదు, నువ్వేమో చీకొట్టి వెళ్ళిపోతున్నావు, ఇప్పుడు ఎలా అని చెప్పి వస్తూ ఉంటే అటు నుంచి వస్తున్న వెంకట్రావును చూసి అల్లుడికే అల్లుళ్ళ మామకే మామలా ఉన్నాడు, ఏం అల్లుడేంటి, సరేలే మనకెందుకు, మనకు కావాల్సింది డబ్బు ఇచ్చేసాడు కదా, మనం అదేదో చూసేసి వెళ్ళిపోతే అయిపోతుంది అని ఈ విధంగా అనుకుంటూ ఒక్కసారిగా అటు తిరిగి పాట పాడుకుంటూ వస్తున్న వెంకట్రావు చేపట్టి లోపలికి లాక్కొని వెళ్తుంది ఆ అమ్మాయి బాలామణి. వెంటనే ఎవరమ్మా నువ్వు, నన్నెందుకు లోపలికి లాక్కొచ్చావు అనగానే, మీరా మీకోసమే అని అంటూ ఉంటుంది. నన్న ఎందుకు లాక్కొచ్చావు అని అడుగుతూ ఉంటాడు. వెంటనే నన్ను చూస్తుంటే మీకు ఏమీ అనిపించట్లేదా అని చెప్పి మల్లెపూలని కూడా తుంచి వెంకట్రావు మీద పోస్తూ ఉంటే, ఏంటమ్మాయి నా మీద మల్లెపూలు పోస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు.
మల్లెపూలే కదా, నీకు ఇష్టమా కాదా అని అంటూ దగ్గరికి వస్తూ ఉంటే, ఏ అమ్మాయి ఏమైంది, నాకు దగ్గరగా వస్తున్నావు, ఇంతకీ నువ్వెవరు అనగానే, నేనెవరైతే నీకెందుకు, నీకు కావాల్సింది నేను ఇస్తాను కదా అని చెప్పి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉన్నావేంటి, ఎవరు నువ్వు అని అంటూ ఉంటే, మల్లెపూలు చాలా రేటు ఉన్నాయమ్మాయి, నువ్వేంటి మల్లెపూలు అలా పారేస్తున్నావు అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు వెంకట్రావు. ఈలోపు ఇక జాకెట్ చింపుకొని అరుస్తూ గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంటుంది. పోలీసులు అలాగే అక్కడున్న చలపతి కూడా, అదిగో ఆ అమ్మాయి కేకలు వేస్తుంది, త్వరగా వెళ్ళండి, వెళ్ళి మీరు అతన్ని అరెస్ట్ చేసేయండి అనగానే సరే అని చెప్పేసి అంటూ వాళ్ళు బయలుదేరతారు. అప్పటికే వెంకట్రావు, ఏమైందమ్మా, ఎప్పటి వరకు బాగానే ఉన్నావు కదా, ఎందుకు అరుస్తున్నావు, మంచి జాకెట్ ఎందుకు చింపుకున్నావు, చీర ఎందుకు ఆగం చేసుకుంటున్నావు అని చెప్పి అరుస్తూ ఉంటాడు. వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటే, ఏమమ్మి ఎందుకమ్మా అరుస్తున్నావు అనగానే, మిమ్మల్ని మీకు అర్థం కావట్లేదు కదా కథ, అర్థమయ్యేలా నేను చెప్తాను, ముందు మీరు అక్కడ నించోండి అని చెప్పి లోపల నించోబెట్టి పూలన్నీ తుంచి రూమ్ అంతా పడేస్తూ ఉంటుంది. నా జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నారు, త్వరగా రండి రండి అని చెప్పేసి అంటూ ఉంటే పోలీసులు వచ్చి ఏమైందమ్మా అనగానే, ఇతను నా జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నారు సార్, నా ప్రాణాలను కాపాడండి అని చెప్పి గట్టిగా అరుస్తూ కేకలు వేస్తూ ఉంటే, ఏంట్రా నీకు ఈ వయసులో ఇదేం పని అని చెప్పేసి పోలీసులు అరుస్తూ ఉంటారు. సార్ నేను చెప్పేది వినండి, నాకు ఏ పాపం తెలియదు, ఈ అమ్మాయి నన్ను లోపలికి లాగేసింది సార్, పూలన్నీ తుంచి నేలపాలు చేసింది, అలాగే మొత్తం కూడా నా మీద చల్లేసింది, నాకు ఏ పాపం తెలియదు, నన్ను అర్థం చేసుకోండి అని ఈ విధంగా అంటూ ఉంటాడు వెంకట్రావు. అయినా కూడా వెంకట్రావు మాట వినిపించుకోకుండా వెంకట్రావుని తీసుకొని వెళ్తూ ఉంటే అది చూసిన చలపతి షాక్ అయిపోతాడు. ఏంటి బావ ఎలా వచ్చాడు, అయినా సీనుని అరెస్ట్ చేసి తీసుకెళ్తారు అంటే బావ ఎలా వచ్చాడు అని చూస్తూ ఉంటే పొలంలో సీను లాంటి షర్టే వెంకట్రావు కూడా వేసుకొని రావడం చూసినా వెంటనే చలపతి అయ్యో షర్టు దెబ్బ వేసిందా ఇప్పుడు ఎలా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇకపోతే చారు ఇంటి దగ్గర పద్మ పార్వతి అందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు, అసలు ఏం జరుగుతుందో ఏంటో అని తెలుసుకోవాలని ఆతురతతో. ఇకపోతే రామలక్ష్మి అలాగే శౌర్య ఇద్దరు కూడా గుడికి వచ్చేస్తారు. ఏంటి రామా ఇంత దూరాన ఉన్న గుడిలో మొక్కుకున్నావు అనగానే, అవును సార్ మన ప్రేమ ఫలిస్తే గుడికి వస్తానని మొక్కుకున్నాను అనగానే, ఇంత దూరం ఉన్న గుడికా అని అంటూ ఉంటే, అవును సార్ ఇక్కడ చాలా మహిమలు జరుగుతాయట, మన కోరిక నెరవేరాలని ఇక్కడ మొక్కుకున్నాను సార్ విధంగా చెప్తూ మోకాళ్ళ మీద ప్రదక్షిణలు చేయాలి సార్ అనగానే, అయ్యో రామా ఇన్ని మెట్లు ఎలా ప్రదక్షిణ చేస్తావు అనగానే, తప్పదు సార్ మన కోరిక నెరవేరితే ఆ మొక్కు చెల్లించుకోవాలి కదా సార్ అని అంటూ ఉంటారు. ఇకపోతే చారు కోసం తన మొదటి భర్త తిరిగి రావడంతో ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. మరి చారు మొదటి భర్త వచ్చి సాక్ష్యాధారాలను చూపించిన తర్వాత రఘురాం కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పిన చారు పరిస్థితి ఏమవుతుంది, ఏం జరుగుతుంది అనేది చూడాల్సిందే.